కోడితోనే మొక్కుతాను ఫ్రెండ్స్, నాటుకోడితో. Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు నాటుకోడి ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక 1 కేజీ నేను నాటుకోడి కూర తీసుకున్నా ఫ్రెండ్స్. దాంట్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నా, ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకున్నా. దీన్ని చక్కగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకొని క్యాప్ పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఫస్ట్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో వాటర్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. గ్యాస్ మీడియంలో పెట్టి ఇందులో ఊరిన వాటర్ తోటే మనము ఆ కూరను ఉడికించుకుందాం. ఈ విధంగా క్యాప్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇంత ముందుకు ఎగ్స్ వేయడం మర్చిపోయాను. ఈ విధంగా ఎగ్స్ కూడా వేసుకోవాలి. స్లోగా వేసుకొని కలపకుండా దీన్ని క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ నిలికే వరకు కుక్కర్లో వాటర్ యాడ్ చేయకుండానే ఉడికించాము. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి వీటిని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకొని ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేను ఒక 125 గ్రామ్స్ ఆయిల్ వేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక 20 మిర్చి వేసుకుంటాను. ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక 3 నాటుకోడి గుడ్లు తీసుకుంటాను. ఇది మా కోడే కాబట్టి, నా దగ్గర నాటుకోడి గుడ్లు ఉన్నాయి కాబట్టి, ఇది గుడ్ల కోడి కాబట్టి నేను గుడ్లు వేస్తాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఒకవేళ నాటుకోడి గుడ్లు లేకపోతే నార్మల్ గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వీటిని ఇందులో వేసుకుందాం. నేను ఒక 3 తీసుకుంటాను. ఇది గుడ్ల కోడి కాబట్టి ఈ విధంగా చేస్తాను. గుడ్ల కోడి కాకపోతే ఈ గుడ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. వీటిని కొద్దిగంత ఇందులో సాల్ట్ వేసుకుందాం. మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి, చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగంతనే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీన్ని పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగంత పసుపు వేసుకుందాం. మనం అందులో ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక చిటికాడు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదైపోద్ది. మస్తు చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. నార్మల్గా ఎప్పటికీ వండుకునే నాటుకోడి ఫ్రై కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో అందరికీ నచ్చుద్ది, అంత బాగుంటుంది ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో చికెన్ని వేసుకుందాం చిన్నగా. ఇంతకుముందుకు మనం ఉడికించాం కదా, ఇది నిదానంగా ఇలా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా బాగా కలిపితే గుడ్లు చినిగిపోతాయి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవి చినిగిపోతాయి. చిన్నగా నిదానంగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 1 స్పూన్ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా చేసుకుంటే సేమ్ కుండ చికెన్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ విధంగా టేస్ట్ రావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్కిప్ చేయండి. లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామంటే వేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే వేయట్లేదు. ఇలా ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తో అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి. Bye friends.